చూడు, ఎంత ఓపిక చెప్పాను, ఎంత వినయంగా చెప్పాను, మారుతానవా వింటున్నావా అంటే అత్త మాట నీకు జమలేదేమే. చూడు, ఇరుగు పొరుగు ఏం చూస్తున్నారు చూడక్కడ. మనం ఈ నడిబజార్లో కొట్లాడుకుంటా అంటే ఇరుగు పొరుగు పక్క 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 అని నవ్వుతాను. ఇళ్ళ వాళ్ళు కూడా ఏ ఇళ్ళ వీళ్ళు కూడా నిలబడి మళ్ళీ చూస్తారు. గలాట్లంటే అట్టుంటాయి, అంత ఇంట్రెస్ట్ వాళ్ళకు. సంసారం నాదే ఇదే. ఏ కాదే కాదు, మనం ఇక్కడ కొట్లాడుకుంటే మన సంసారం పదహారు బండ్ల మీద పోతా అంటే చూసే వాళ్ళకు అట్లాటగా ఉంది, అట్లాటగా ఉంది, అట్లాటగా అట్లాటగా ఉంది, అట్లాటగా ఉంది.
ఆపనే ఆపలా సార్ ఇప్పుడు. ఏం సార్ మీరు?
చెప్పింది వినవా? చెప్పింది నేర్చుకోవా? ఏదో నా చిన్ని గొడవలు ఏడో గొడవలు ముద్దులు కొలికివని నీకు చెప్పాను, ఏదో వింటావు నేర్చుకుంటావు చక్కదిద్దుకుంటావని చెప్పాను.
చాలా మంచిదాన్ని నువ్వు.
ఆ సే చూడు, చివరిసారిగా చెప్తున్నా, నీ కట్టిన పట్టు చీరలో పుట్టింటి వారి నగల సొమ్ములు ఒలిచాను.
అత్తయ్యా.
ఇప్పుడు నేను ఇక్కడ ఉంచుతానా? ఆ ఊరికి ఉత్తరాన్ని తాటాకుల ఊరు గుడిసెలో దోస్తాను. అక్కడ తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, ఉండడానికి చోటు లేక కుమిలి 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 చేస్తే అప్పుడు నాకు చల్లగా నిద్ర పట్టదు. ఆ వెళ్తావు మరి? ఇట్లా బిర్రోబిద్దరమని ఉండవు. నేను సాటి ఆడదాను కాబట్టి నాకు సిగ్గుసేటుగా ఉంది. వస్తాయి చూడు, ఏ ఆడదైనా తన మానాన్ని కాపాడుకోవడానికి ఎన్ని మూర చీర కడతాది చెప్పండి? గుడ్డ మాత్రం చూడొద్దు.
పన్నెండు
ఎన్ని మూర చీర కడతాది?
పదహారు మూర.
చెప్పేది చెప్తాందే.
ఎన్ని మూర చీర కట్టేది కూడా ఎవరికి తెలియదు. మేము కొట్లాడుకుంటే మాత్రం చూస్తున్నారు.
ఆయమ్మ బాలుకుడు
నువ్వు బాగా చేతులు కాళ్ళు బాగున్నాయి
ఆ నాలాంటి అత్త మీకు కానీ చిక్కు ఉంటే అప్పుడు అప్పుడు తెలిసిండేది మీకు.
మంచి అత్తవులే, మంచి అత్తవులే,
ఆ
నీ మొగుడు మాచకిచ్చి
మంచి అత్తవు
మంచి అత్తవలే కాదా?
చేసుకుంటున్నావు, బాధలు పడుతున్నావు పో.
కాదా, మంచి అత్తవా?
జరిగిందా?
నీ కోడలు అన్నవాకి ఈడ కూర్చున్నావు, రేంత జాగారం చేస్తాను. కోడలు సక్రం చూసాడు కానీ నువ్వు వీడెందుకు నిందువు?
నువ్వు బాగా చూస్తాడవులే నీ కొడలు.
సే ఏ ఆడదైనా తన మానాన్ని కాపాడుకోవడానికి పదహారు మూర చీర కడతాది. ఇప్పుడు రాను రాను తన వ్యాపారం కోసం పన్నెండు మూర చీర అయింది.
తప్పుడు మాట్లాడి పెళ్లి చేసుకో.
చెడు, నీకు ఏడు మూర చీర మాత్రమే ఇస్తున్నా. అది కట్టుకోవడానికి సరిపోకూడదు, చుట్టుకోవడానికి సరిపోకూడదు.
ఏడవ చూస్తారు పాపం, మళ్ళీ తెలుస్తాయి నొప్పులు,
అప్పుడు కానీ నీకు సిగ్గు శరము మానము ఈనము ఏ మాత్రం రాదు.
మళ్ళీ తెలుస్తాయి.
రారైటో
నిన్ను పట్టుకో
రాయిటో చూడు. ఏయ్ ఏందని
తెలుసుకోనా కనపడాలా అమ్మ? ఏమ్మా
దీనికి కట్టిండి బట్టలు, పుట్టింటి వారి నగల సొమ్ములు అన్ని రోజు బిర్రో బదులు తోశాను. చూడలేక చేస్తున్నా. దీనికి ఇప్పుడు ఏడు మూడు చీర తీసుకొని రాపో. దీని మగన పడేసి దీన్ని ఇక్కడనే కదా ఉంచేదే.
నువ్వు నువ్వు పెయ్యా
ఏందిరా?
గుడ్డలు ఆయన చుట్టేసా కదా, నువ్వు పే
ఏ నాకెంతదిరా?
ఓ ఏమన్నా పెద్దది సంవత్సరం నీ చెప్పేది.
ఏ సంసారమా? ఆరు మంది కోడళ్ళు, ముప్పై ముగ్గురు జీతగాళ్ళు, అరవై ఆరు మంది కూలి వాళ్ళు, ఏడు మంది కొడుకులు ఉన్నారు. నేను చేయలేదు సంసారము? నేను చేయలేదా? ఇది ఒకటే చేస్తాను ఇది ఎట చేయాలని తెలియదా నీకు?
ఎందుకే బాగా చేయించుకోవాలా? యాభై చేయించుకున్నా బాగా చేయించుకుంటారమ్మా.
చూడు ఇప్పుడు చూడు, దీనికి ఏడు మూడు చీర తీసుకురాపో. దీని మొగను పడేసి ఆ ఊరికి ఉత్తరం తాటాకులు ఊరు చూస్తా. అప్పుడు కానీ దీనికి పీడ విరడ కాదు. ఏ చూడు, చూసినావా?
అత్తమ్మా
గొడుగు చూసినావా? ఆ కానీ కానీ
ఎట్టుపోదురే అత్తమ్మా నాదమ్మా ఎట్టుపోదురే కూర్చుకోనేనా
ఎవరు
అత్తమ్మా వేణత పోదుమా లేదు పెద్దదానికి పెద్ద లేదు, తినదానికి పెళ్ళ లేదు, పెద్దదానికి పెద్ద లేదు. అత్తమ్మా
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అత్తమ్మా వేణత పోదుమా. తినదానికి తిండే లేదు, పనాదానికి గుడిసె లేదు. అత్తమ్మా
వస్తే
అత్తమ్మ నేనా
ఎవరు ఎవరున్నారు నీకు ఇక్కడ?
అత్తమ్మా వేణత పోదుమా.
సరే.